వా what a change అండి. ఇంతకు ముందు అయితే భూమి అయితే వాళ్ళ నాన్న కావాలని చెప్పి వాళ్ళ నాన్నని చూస్ చేసుకొని వాళ్ళ నాన్న దగ్గర ఉంది, గగన్ అంటే ఇష్టం లేదని చెప్పి. ఇప్పుడు మళ్ళీ అలాంటి సీనే రిపీట్ అయితే ఇంకా గగన్ గారిని ప్రేమిస్తున్నాను నాన్న అని చెప్తుందనమాట. ఎంత మారిందండి. ఇప్పుడు కానీ భూమి రివీల్ చేయలేదనుకో, రేపటి రోజు నక్షత్ర నక్షత్రం నేను గగన్ని ప్రేమిస్తున్నానంటే నక్షత్రాన్నిచ్చి కూడా పెళ్లి చేసే ఛాన్స్ ఉంది. అందుకని ఫస్ట్ భూమి మనసులో ఉన్నదే వాళ్ళ నాన్నకి రివీల్ చేసేటట్టు చేశారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా భూమి అయితే ఇంటికి రాగానే క్వశ్చన్ చేస్తారనమాట. ఏమని అంటే, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావంటే భూమి చెప్తుందనమాట, నేను డ్యాన్స్ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి వస్తున్నాను నాన్న అని. ఇంకా అపూర్వ అయితే బావ వాళ్ళ ఇన్స్టిట్యూట్ నెంబర్ తీసుకొని కాల్ చేసి ఎంక్వైరీ చేయమంటే శరత్ చంద్ర నెంబర్ తీసుకొని ఎంక్వైరీ చేస్తే అదంతా నిజమే అని తెలుస్తుంది అనమాట. ఎందుకంటే గగన్ అయితే ముందే సెట్ చేశాడనమాట. ఎప్పుడైనా భూమి మీద ఇంట్లో వాళ్ళకి అనుమానం రావచ్చేమోనని ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి కాల్ చేసి చెప్పాడనమాట, పలానా అమ్మాయి కోసం ఎవరైనా కాల్ చేస్తే అక్కడ వర్క్ చేస్తుందని చెప్పండి అని. ఇంకా అలాగా సెట్ చేస్తే అలా భూమి సేవ్ అయిద్ది అనమాట. భూమికి కూడా చెప్తాడు అప్పుడప్పుడు వెళ్ళి నువ్వు అక్కడ ఫ్రీగా డ్యాన్స్ క్లాసులు నేర్పిస్తూ ఉండు అని. ఇంకా ఇంకా భూమి అయితే ఆటోలో వస్తూ వస్తూ ఆ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి ఫోన్ చేసి నా కోసం ఎవరైనా కాల్ చేస్తే నా వాళ్ళ నాన్న కాల్ చేస్తే అర్జెంటుగా వెళ్ళిపోయిందని చెప్పండి అని చెప్తుందనమాట. ఇంకా మన భూమి గగన్ ప్లాన్ ప్రకారమే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళైతే శరత్ చంద్ర క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే భూమి అయితే సేవ్ అవుతుంది అనమాట. ఇంకా ఈ అపూర్వ ఊరుకుంటుందా? ఒసే భూమి, నువ్వు మీ నాన్న మీద ఒట్టేసి చెప్పవే, ఆ గగన్ గారి దగ్గర పియ్యేగా పనిచేయడం లేదు అని, గగన్ అంటే ఇష్టం లేదు అని అని చెప్పవే అంటే ఇంకా ఆమె ఒట్టేసి అబద్ధాలు ఎలా చెప్తుందండి వాళ్ళ నాన్న పైన. ఇంకా అయితే చెప్పలేదన్నమాట. చెప్తుందన్నమాట, నాకు గగన్ గారు అంటే ఇష్టం, ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని. ఇంత చేంజ్ ఏంటో అర్థం కావట్లేదు అనమాట. మరి ఇది ఎటువైపు దారి తీస్తుందో చూద్దాము అనమాట. Thank you.